జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోనే నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం సంపూర్ణమైన ఆనందం. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయ కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకుని అనేకుల కొరకు ప్రార్థించండి. మరి అలాగే ఈ దినం ప్రమాణ స్వీకారం అన్నారు, మరి అది విజయవాడలో ఉంది. మరి అక్కడ ఏదైతే జరుగుతున్నాయో దేవుడు ఆత్మ సహాయంతో జరగాలని ప్రార్థించండి. మరి దేవుడు మనకి కొత్త నాయకులు ఇచ్చారు. మరి వాళ్ళ పాలనలో దేవుడి చిత్తమే జరగాలని, దేవుడి చిత్తానుసారంగా మరి నడిపించాలని ప్రార్థిద్దామండి. మన నాయకుల కొరకు ప్రార్థించాలి. కాబట్టి మనం దేవుడు చిత్తం జరిగింది కాబట్టి ఆయన చిత్తం ముందు ముందు ఏం జరుగుతాయో కనిపెట్టి మనం ఎదురు చూద్దాం. ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. అనేక చోట్ల మీటింగ్లు పెట్టుకుంటున్నారు, వారి కోసం ప్రార్థించండి. మరి స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి, చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారు కాలేజీ వరకు కూడా మరి కొత్త కొత్త ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తాయి. వారి విషయంలో కూడా ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి పేతురు పత్రిక పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. మీరు ఆయన్ని చూడకపోయినను మీరు ఆయన్ని ప్రేమించుతున్నారు. మీరు ఇప్పుడు ఆయన్ని కనులారా చూడకపోయినను ఆయన్ని మీరు విశ్వసించుతున్న ఫలమును పొందుతున్నారు. ఫలమును అనగా మీరు ఆత్మరక్షణను పొందు చెప్పన సత్యమున సంతోషగలవారే ఆనందించు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఒకటో పేతురు పత్రికలోని మరి పద్దెనిమిది తొమ్మిది వచనంలో ఇక్కడ దేవుణ్ణి చెప్ప సంతోషంగా మనం ఉంటున్నామంట. ఆయన మనల్ని మనం ఆయన చూడకముందే మనం విశ్వసిస్తున్నాం, ప్రేమిస్తున్నాం. మరి ఆయన్ని కనులారా చూసినట్టుగా మనం ఎంతో మనం విశ్వసిస్తున్నామండి కదండి. మనం అలాగా మనం విశ్వసిస్తూ మన ఆత్మకి రక్షణ తెచ్చుకుంటున్నాం. ఆయన నందు మనం చెప్పని సంతోషంగా ఆనందించుతున్నామని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి పేతురు పత్రికలో. మరి అలా ఉంటున్నామా మనం?
లేఖనాలు చదువుకోవడానికి బాగుంటాయండి, వినడానికి కూడా బాగుంటుంది. మరి మనలో అమల్లో పెట్టుకుంటున్నామా? కష్టం వచ్చిందని దుఃఖపడుతున్నామా? ఆనందించమంటే ఎల్లప్పుడూ ఆయనందు ఆనందమే మనకి. అందుకే ఆయన్ని మించి ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదని చెప్తాడు. ఎందుకంటే మనం ఎవరిని ప్రేమించినా దుఃఖపడతాం. ఆ దుఃఖం కూడా పడకూడదని, ఆ ఇబ్బంది కూడా మనం పడకూడదని నాకంటే ఎక్కువగా మీరు ఎవరిని ప్రేమించొద్దని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన్ని ఎక్కువగా మనం ప్రేమించాలి. ఎందుకంటే ఆయన మనల్ని మోసం చేసే ఆయన కాదు, ఆయన మనల్ని విడిచిపెట్టే ఆయన కదండి. ఈ లోకంలో ఆ లోకంలో కూడా మనతో స్థిరముగా ఉండి నడిపిస్తాడండి ఆయన. అందుకే ఆయనకంటే ఎక్కువగా మనం ఎవరి మీద కోపం పెట్టుకున్నా వారి మధ్యలోంచి మనం తొలగిపోతారు, లేదా వారి వల్ల మన గాయాల పాలవుతాం, దుఃఖపడతాం. కానీ ప్రభు ఇక్కడ ఆయన నందు చెప్పన సంతోషంగా ఆనందించాలని ఇక్కడే చెప్తున్నారండి. మనం అలాగ ఉంటున్నామా లేదో పరీక్షించుకుందాం. జీవితంలో ఎవరైనా దాన్ని నీ బా అంటే బాధ పెట్టి నీ జీవితంలో ప్రయాణంలో ఎదురవుతున్న పరిస్థితులు నేను ఆనందం దుఃఖం మరి కలగజేస్తూ ఉన్నాయేమో, ఆనందం దూరం చేస్తూ ఉన్నాయో దూరం చేస్తూ ఉన్నాయేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈరోజు ఆ దుఃఖమును నువ్వు తొలగించుకో, నేనిచ్చే ఆనందం నువ్వు పొందుకో అని దేవుడు చెప్తున్నాడు. మరి పొందుకుందామా? మన జీవితం ఎండిపోయిందని నిరీక్షలగా నువ్వు జీవించడానికి కాదు దేవుడు నీకు జీవితాన్ని ఇచ్చింది, నీకు ఒక మరొక దినమునిచ్చింది అందుకు కాదు. నువ్వు ఆయనందు ఆనందిస్తావని, ఆయన నామం నువ్వు స్తుతిస్తావని. నీకు నీకు అప్పులు ఉండొచ్చు, లేదా ఒక తెగులు నిన్ను ఎంటాడవచ్చు, లేదా నిందలు రావచ్చు, నీ మీద అబద్ధ ప్రసంగాలు చే అబద్ధ సాక్ష్యాలు పలకచ్చు, లేదా రకరకాలుగా నీ బిడ్డలు నిన్ను గాయపరచచ్చు, నీ భా భార్య నిన్ను దుఃఖపరచచ్చు, లేదా భర్త నిన్ను దుఃఖపరచచ్చు. ఏమున్నా సరే సమస్యలు తాత్కాలం లాంటివండి. పగలకి చీకటికి పొత్తులుంటాయా? అలాగే మనకు వచ్చే సమస్యలు కూడా మన వెలుగులోకి వెళ్ళేటప్పుడు పొత్తులు ఉండవండి. పొత్తులు చీకటి లాంటివండి. మనకి వెలుగు వచ్చేస్తుంది. కాబట్టి ఆ చీకటి రాత్రి నువ్వు కప్పుకొని ఉండొద్దు, ఎలుగును నువ్వు ఆహ్వానించు. ఎలుగును నువ్వు ఆహ్వానిస్తే సంతోషంగా నీవు ఉండగలవు. హల్లెలూయా. దేవుడి దినం నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. క్రీస్తు పైన ఉన్న నీలో విశ్వాసం ఆయన వంతు నువ్వు నూతనంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన నిన్ను ఊహించిన రీతిలో నువ్వు ఊహించలేవు ఆయన నిన్ను ఎలా ఆనందంతో నింపుతాడని. మరి ఆయన నింపాలంటే నువ్వు నువ్వు ఆయన వైపు తిరుగు ఉండాలి. ప్రతిరోజు కూడా నీ భవిష్యత్తు కోసం ఉత్సాహంతో ఆనందంతో ఆయనలో గడపాలని ప్రభువు కోరుకుంటున్నాడండి. హల్లెలూయా. మరి అలాగుంటున్నామా? రేపు ఎలాగా? అయ్యో ఇప్పుడు స్కూళ్ళు తెరుస్తున్నారు కదా, పిల్లల స్కూళ్ళు ఫీజులు ఎలాగా? అన్ని అంత దూరం పంపించాలి, వీళ్ళని ఎంత దూరం పంపించాలి, ఈ చింతలు, అప్పులు, వడ్డీలు ఎలాగా? అయ్యో ఇంత తెగులు వచ్చింది, ఎప్పుడు పోద్ది? ఈ తెగులుకి మార్గం ఉందా?
ఇలా రకరకాలు చాలా సమస్యలండి. చదువులు, పెద్ద చదువులు చదువుకున్నాం, అయ్యో నాకు జాబ్ రాలేదు, అయ్యో నా వయసు ఎంత అయిపోతుంది, నాకు ఇంకా వివాహం అవ్వట్లేదు, నాకు పెళ్ళే ఇంతకాలం అయింది, నాకు గర్భఫలం లేదు, ఇలాగా నువ్వు ఏ నువ్వేది అనుసరించుకొని బాధపడుతూ దుఃఖపడుతూ దినమును నువ్వు సంతోషంగా గడపలేకపోతున్నావు. ఆ బాధ గొలియా లాంటి సమస్య అయినా సరే, లేదా నీకు ఎర్ర సముద్రం లాంటి సమస్య అయినా సరే, ఎలాంటి సమస్య నీ ముందు ఉన్నా సరే అది ప్రభువుకు అప్పచెప్పు. సమస్య చూస్తూ దుఃఖించు చింతించుతూ గడపడానికి కాదు దేవుడు నీకు మరొక దినమునిచ్చింది ఆయన నందు ఆనందించడానికి. మరి అలాగ ఆనందించిద్దామా మనము? నీవు చేయవలసింది ఒకటే, నీ ఆనందాన్ని స్థిరపరచుకోవడానికి నీవు చేయవలసింది ఆయన స్తుతించడమే. నువ్వు ఆ ప్రయత్నం చేయకపోతే దుఃఖం నిన్ను ఎంటాడుతూ నిన్ను బాధిస్తూ ఉండి ఈ సంవత్సరం తర్వాత ఆ సంవత్సరం సంవత్సరాలు నీ జీవితంలో దొర్లుకుపోతాయి తప్ప నీలో దుఃఖం పోదు, సమస్య పోదు. కాబట్టి సమస్య నీ వద్ద నుంచి పారిపోవాలంటే ఎలాంటి సమస్య నిన్ను తాకినా నువ్వు సంతోషంగా కనబడాలి. చూసిన వారు నిన్ను చూసి ఆశ్చర్యపోవాలి. ఈ ఈ అమ్మాయికి ఈమెకి చాలా సమస్యలు కదా, ఎంత చిరునవ్వుతో తను ఉంటుంది అనుకోవాలి. ఇతడికి ఎంతో ఒత్తిడి కదా, ఇంట్లో పిల్లల సమస్య, బయట ఒత్తిడు, ఇంతో బా ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఇతనికి ఎంత ఆనందంగా ఉంటున్నాడు అని ఆశ్చర్యపోవాలి. మీకు ఒక విషయం చెప్పనండి, సేవకులకి సేవకురాలకి వాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి. మనకి కనబడ వాళ్ళకి వాళ్ళకు ఉన్న సమస్యలు. వాళ్ళ సంఘంలోకి వచ్చినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ పొందుకొని చక్కగా మాటలు అందిస్తూ ఉంటారు, చక్కగా వారు ప్రసంగాలు చేస్తూ ఉంటారు. అఫ్కోర్స్ ఇప్పుడు చాలామంది ప్రసంగాలు చేస్తున్నారు, కానీ నిజమైన సేవకుడికి నిజమైన సేవకురాలికి చాలా ఒత్తిడి గురై ఉంటారండి వాళ్ళు. ఎన్నో సమస్యలు, కానీ సమస్యల వైపు చూడరండి. వారికి అనుభవం అనుభవం ఉంది కాబట్టే వారు సమస్యల వైపు చూడరు. సమస్యలు తొలగించి ఆనందం ఇచ్చే దేవుడి వైపు చూస్తూ మనల్ని ఆ దేవుడి వైపు నడిపిస్తూ ఉంటారండి. హల్లెలూయా. మనము కూడా అలా ఉండాలండి. మనకి ఏ సమస్యలు వచ్చినా సరే సమస్యలు తొలగించి దేవుడి వైపు ఆనందిస్తూ ఉండాలి తప్ప సమస్యల వైపు చూసి మనం చింతించకూడదండి. దావీదు గారికి చాలా సమస్యలు వచ్చినాయండి. ఆయన ఏదో దేవుడు అభిషేకించేస్తే సింహాసనం రాలేదండి. ఆ సింహాసనం పొందుకోవడానికి చాలా ఇబ్బందులు, నిందలు, అవమానాలు, అనేక సార్లు ఆయన ఒంటరిగా గృహాల్లో కంటే ఎవ్వరు లేని కొండల దగ్గరికి వెళ్ళి దాక్కున్న పరిస్థితులు కూడా ఎదురయ్యి ఉన్నాయండి దావీదు గారికి.
చుట్టూ ఉన్న సైన్యమే అతన్ని రాళ్ళు ఇచ్చి కొట్టడం కూడా జరిగిందండి ఒకానొక దినం. అలాంటి సమస్యల వైపు చూడలేదండి భక్తులు. ఆ సమస్యను తొలగించి దేవుడి వైపు చూసి ఆనందించారండి వాళ్ళు. హల్లెలూయా. హిజ్కియా రాజు కొడుకి హిజ్కియా రాజు గారికి ఒక పెద్ద సమస్య వచ్చిందండి. కానీ చిన్నతనం నుంచి కూడా పితరులైన దావీదు గారిలాగా నడుచుకోవాలని ఒక ఆలోచన కలిగి దేవునందు భయభక్తులు కలిగాడు కాబట్టి ఆ సమస్యను తొలగించే దేవుడి వైపు చూసి ఆనందంతో జీవించాడండి. కాబట్టి ఆ సమస్య అతని దగ్గర నుంచి తొలగిపోయింది. అంతేకాదు, మరణకాలమైన స్థితిలో కూడా దేవుని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించాడండి. ప్రార్థించాడండి. అయ్యో నాకు మరణ మరణ రోగం వచ్చింది, నేను చనిపోతాను, నా పిల్లలు కాకండి, వాళ్ళని కాకండి అని ఏమనలేదండి. యెషయా ప్రవక్త అక్కడి నుంచి వెళ్ళిపోగానే గోడ చుట్టూ తిరిగి తను కన్నీరు విడిచి దేవుణ్ణి స్తుతించాడని బైబిల్లో ఉందండి. హల్లెలూయా. మనం ఎలాగుంటున్నాం సమస్య వచ్చినప్పుడు? సమస్య వస్తే ప్రార్థన చేయడం మానేస్తాం, సమస్య వస్తే దేవుని స్తుతించుకోం, ఇరుగముకి పొరుగమ్మ దగ్గరికి వెళ్ళిపోయి సమస్యలు చెప్పుకుంటాం. ఎవరికైనా మనం చెప్పుకుంటే సమస్యలు పెరుగుతాయి తప్ప తీరవండి. ఆర్చేవాడు తీర్చేవాడు ఎవరైనా ఉన్నారంటే మన దేవుడు ఒక్కడేనండి. హల్లెలూయా. ప్రతిరోజు కూడా నువ్వు ప్రతికూల సమస్యలతో ఉండి చేదితనంతో జీవించొద్దు. ఆ చేదితనాన్ని, ఆ ప్రతికూల పరిస్థితులు విసర్జించి ఈరోజు నువ్వు ఇలాగా సమస్యలకి నువ్వు welcome చెప్పుకుంటూ కుంగిపోతూ నలిగిపోతూ ఉంటే శత్రువు ఆనందిస్తూ నువ్వు స్నేహితులకు చెప్పుకో చెప్పుకోవాల్సిన సాక్షి కానీ, నీ కుటుంబంలో నిలబెట్టుకోవాల్సిన సాక్షి కానీ నీకు మనశ్శాంతి లేకుండా చేయడం చేస్తాడు. నీ సాక్షి కానీ తొలగిస్తాడు. ముఖ్యంగా దేవుడు నువ్వు ప్రార్థించే సమయాన్ని కూడా దొంగిలించేస్తాడు. కాబట్టి ఎక్కువ ప్రార్థనలో గడుపు, ఎక్కువ దేవుడితో కలిసి ఉండు. అప్పుడు ఆటోమేటిక్గా నీవే సంతోషిస్తూ ఉంటావు. దేవుడితో గడపలేని వారికి సమస్యలు భారంగా అనిపిస్తుందండి. దేవుడితో గడిపిన వారికి ఏ సమస్య లేనట్టు ఉంటుందండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఆనందంగా సంతోషంగా జీవిస్తావో నీ సమస్యలు పక్కన పెట్టి, అప్పుడు నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా నీ ఆనందం కారణమైన మరి నీ సాక్షికం కూడా పంచుకోవచ్చు, వారిని కూడా ప్రభు వైపు నడిపించవచ్చు. నీవు దేవుణ్ణి నమ్ముకుని నువ్వే దుఃఖాల పాలయ్యి వారు ఎదురుగుంటా చీకు చింతలతో ఉంటే దేవుని నమ్మనికి అవమానం కదా, అవమానం కదా. కానీ చాలామంది చూడండి, మనకి సమస్యలు ఉంటే కానీ మనకి సమస్యలు వచ్చినా ఆ సమస్యల్లోంచి ఎలా లేచి ఎలా నడవాలో దేవుడు మనకు నేర్పిస్తాడండి. చాలామందికి సమస్యలు వస్తే వారు మరణ వైపు పరిగెడుతున్నారు, లేదా రకరకాల వైపు పరిగెడుతున్నారు. తాగుడని ఒకరు, డ్రగ్స్ అని ఒకరు, రకరకాలుగా.
సమస్యలు మరి వారికి వారు తెచ్చుకొని వారు కొత్త సమస్యల్లోకి గడుపుతున్నారు. కానీ మన దేవుడు అది కాదండి మనకు నేర్పించింది. సమస్యలు ఉన్న చోటనే ఆయన స్తుతిస్తే మనకి సమస్యలకు పరిష్కారం దొరుకుతుందండి. ఆయనందు మనం ఆనందించే వరకు సిద్ధపడాలండి. మనం ప్రభునందు ఆనందించాలండి బలముగా. ప్రభునందు ఆనందించడం బలంగా నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావు, అప్పుడు నువ్వు పొందుకున్న ఆనందంలో బలము అనేక వరకు కుంగిన వారికి ఆ బలాన్ని నువ్వు అనుగ్రహించవచ్చు, ఆ సంతోషాన్ని నువ్వు పెంచ. పరిస్థితులు ఎలాగున్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా నిత్యము ఆయన స్తుతిస్తూనే ఉండు. నువ్వు పని చేస్తూ స్తుతిస్తూ, నడుస్తూ స్తుతించు. ఇంకా ఆయనకు స్తుతులు చెప్పడం తప్ప మరొక పని నువ్వు పెట్టుకోకు. నేను అదే పని చేస్తానండి, నాకు నిత్యము పనే ఉంటుంది. కూర్చొని కూర్చొని కూడా ఉండదండి. అన్నం ఒక తినేదే ఒక పూట, నేను ఆ పూట కూడా గబగబగా తినేస్తాను. ఇంక దేవుని స్తుతించుకోవడం, పని చేసుకోవడం, అందుకే ఎంత పని కూడా నేను సులువుగా చేసుకోగలుగుతున్నాను. అది నాకు పని అనిపించట్లేదు. మనం ఏ పని ఉన్నా సరే దేవుని స్తుతించుకుంటూ చేసుకుంటే సులువుగా అనిపిస్తుంది. నిన్ను చూసి అనేక వారు ఆశ్చర్యపోయి నీలాగా వారు కూడా దేవుళ్ళో రావాలనుకుంటారు. అలాగైతే నువ్వు ఇలా సిద్ధపడి ఉంటావో, ఈ దినము దేవుడు నీకు ఇచ్చినందుకు ఆయన నందు ఎంతగానో నువ్వు సంతోషిస్తూ ఆనందంతో ఈ దినము నువ్వు గడుపుతావు. హల్లెలూయా. మరి అలా గడుపుదామా? అలా మన హృదయాలు సిద్ధపరచుకొని అనేక వారికి దేవుడిచ్చిన సంతోషాన్ని పంచుదామా? మరి ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదేనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.